కూడా మనం మొత్తం పర్ఫెక్ట్ గా ఉండి 100% పర్ఫెక్ట్ గా ఉన్న తర్వాత మొదలు పెడదామంటే ఆ ప్రయత్నం ఎప్పటికీ మొదలవదండి. సో మనం ప్రయత్నం చేసిన తర్వాత మనకి ఏవైతే చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయో వాటిని మనం కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన, అంటే ప్రాక్టికల్ గా ఉంటాం కాబట్టి వాటిని కూడా మనం ఈ సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత సార్ చెప్పినట్టు ఈ రోజు మార్నింగ్ అంతా కూడా విజయవాడ నుంచి ఒక మంచి గ్రూప్ ఒకటి వచ్చిందండి. సో వెరీ లో కాస్ట్ లో వాళ్ళు కస్టమర్స్ కి అందిస్తా ఉన్నారు. సో వాళ్ళు మన కాన్సెప్ట్ మీటింగ్ వింటా ఉన్నారంట, అంటే అప్డేట్స్ గ్రూప్ లో చూస్తా ఉన్నారు. వారు నాకు శ్రీనివాస్ గారికి కాల్ చేయడం జరిగింది. ఈ రోజు ఫిజికల్ గా వాళ్ళు వచ్చారు. కాన్సెప్ట్ చెప్పిన తర్వాత చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పి వాళ్ళు మనతో ట్రావెల్ చేయడానికి ఇదిగా ఉన్నారండి.
ఇంట్లో అద్దెకుంటున్నారంట.
రేపు మంగళవారం తర్వాత వాళ్ళు ఇంకొకసారి మీటింగ్ అయిన తర్వాత మనం ఆ ప్రాజెక్ట్ గురించి అప్డేట్స్ కూడా మనం షేర్ చేస్తామని ఆశిస్తున్నాము. అంటే వాళ్ళతో వెరీ ప్రైమరీ స్టేజ్ లో డిస్కషన్ ఉంది. బట్ వాళ్ళు పాజిటివ్ గా ఉన్నారు అనేది మాట అయితే వాస్తవం. బట్ దాన్ని మనం ఇంకా దాన్ని ముందుకెళ్ళి ఎలా మాట్లాడాలనే దాని గురించి ఆఫ్టర్ that meeting మనం డిస్క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఎట్లా అద్దె
తర్వాత ఇక్కడ ఏంటంటే సార్, వాళ్ళు వచ్చినప్పుడు మనం ఒక మాట చెప్పామండి, వాళ్ళు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మార్కెటింగ్ అని.
తెచ్చిన డబ్బులు 1000 రూపాయలు ఉంచుకొని కడమేళ
ఇప్పుడు మనందరికి ఎలా అయితే కొంత యాంగ్జైటీ గానో లేకపోతే కొద్దిగా వెంటనే యాక్టివిటీలోకి దిగాలనేటువంటి ఉందో, అదే వారు కూడా మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారండి, ఒకవేళ మా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని ఓకే అంటే మనం ఏం చెప్పామంటే, సార్ మాకు 17,000 చిల్లర ఉన్నప్పటికి కూడా అసోసియేట్స్ అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ లో ఉన్నారండి.
అకౌంట్కి రూపాయి ఇచ్చి మా దగ్గర రారా అని మేము చెబుతాము ఎందుకమ్మా అక్కడ ఉంటాం ఏం బాగుంటుంది బీరంటుంది. నేను వాళ్ళని చిన్నప్పుడు పెంచలా నేను, వాళ్ళ కొడుకులు మా దగ్గర లేకపోతే వద్దంటున్నారు.
సో మినిమం ఒక ఏరియాలోకి ఇంత కన్సాలిడేట్ ఫిగర్ వచ్చిన తర్వాత మేము ఇంకొద్దిగా అగ్రెసివ్ గా మార్కెట్ లో ఓపెన్ అవుతాం, తర్వాత మీ ప్రాజెక్ట్స్ అన్ని కూడా మేము టైఅప్స్ అన్ని కూడా మా టీమ్స్ వస్తాయి అవన్నీ అని చెప్పి చెప్పిన తర్వాత అతను ఒకటే మాట అన్నాడు, సార్ మీరు చాలా ఓపెన్ గాను చాలా జెన్యున్ గా చెప్పారండి, చాలా మంది మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు, మా దగ్గర 10 మంది టీం ఉన్నారు, 20 మంది టీం ఉన్నారు, మేము కంప్లీట్ చేస్తామని చెప్పి అంటున్నారు.
పెన్షన్ ఎప్పుడు వస్తుంది? 1వ తారీఖు వస్తుంది. 1వ తారీఖు వస్తుంది పెన్షన్. పెన్షన్ 1వ తారీఖు వస్తుందా?
మళ్ళీ వాళ్ళు బ్రోచర్స్ అన్ని కలెక్ట్ చేసుకున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు, కనపట్లేదండి, వర్క్ అయితే యాక్టివ్ జరగట్లే.
పెన్షన్ మళ్ళీ తీసుకుంటున్నారుగా.
కానీ మీరు చెప్పినటువంటి టీమ్ ఫార్మేషన్ అయిన తర్వాత మేము మీతో మరొకసారి నెగోషియేట్ చేస్తాం అన్నది చాలా వాస్తవం అండి అని చెప్పి అన్నారు.
నువ్వు లేకుండా వాళ్ళకి ఇస్తారా? నువ్వు లేకుండా ఉన్నావుగా, నువ్వు ఉన్నావుగా.
సో మనం అంతా కూడా అంటే ఈ డిలే అంతా కూడా స్ట్రాటజిక్ డిలే కింద మనం చూస్తూ, బట్ అంటే టూ మచ్ డిలే కూడా మంచిది కాదు, ఎందుకంటే టీమ్స్ ఎక్కడికక్కడ డిమోరలైజ్ అయ్యి స్కాటర్ అవడానికి అవకాశం ఉంటుంది.
పెన్షన్ ఇస్తంట. నేను లేకపోతే 2 నెలలు ఒకసారి ఈఎంఐ ఇస్తామంటున్నారు. నేను కనుక్కున్నాను, మొన్న ఫస్ట్ వస్తాను రాను అన్నట్టున్నారంటే 2 నెలలకు ఒకసారి ఈఎంఐ ఇస్తారు.
కాబట్టి మనం రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఒక టీమ్ ఫార్మేషన్ తో పాటుగా ప్రాజెక్ట్స్ అని చేసుకుంటూ కొన్ని అనౌన్స్మెంట్ చేస్తూ కొన్ని సైలెంట్ గా వర్క్ చేసుకుంటూ కూడా అంత ఒక మిక్స్ అండ్ మ్యాచ్ లాగా మనం వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దామండి.
అవన్నీ ఇంటికే తీసుకొచ్చేస్తున్నారు. ఇదివరకు తాడింకి అక్కడికి వెళ్ళేది, ఇప్పుడు అక్కడికి వెళ్ళకుండా ఈ ఈఎంఐ మంటాలో ఉందా ఈఎంఐ తీసుకొచ్చేస్తాం, తాడింకి తీసుకొచ్చేది.
తర్వాత మీ అందరికి కూడా నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, రేపు మీరు ఎవరైతే వస్తున్నారో మీరు ఫ్రాంచైజీ తీసుకునే దానికంటే మీ ఏరియాలో ఒక మండల్ ఫ్రాంచైజీ కానీ, లేకపోతే కనుక District Franchisee కానీ, లేకపోతే కాన్స్టిట్యున్సీ ఫ్రాంచైజీ
ఎవరు కూచిపూడి వాళ్ళు రాంబాబు అన్న ఎవరు?
రాంబాబు ఏమమ్మా అన్నయ్య
తీసుకోగలిగినటువంటి కెపాసిటీ ఉన్న వాళ్ళని కూడా మీరు కాన్సెప్ట్ కి ఇన్వైట్ చేయండి రేపు మీటింగ్ కి.
అన్నయ్య
ఈ మాట ఎందుకు చెప్తున్నా అండి అంటే, మనకి ఈ ఫ్రాంచైజీ ఉండటం మూలాన మనం బిజినెస్ ఇంకొద్దిగా ఎఫెక్టివ్ గా చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
ఇటు పక్క రోడ్డు తాడింకలో చేస్తాయి, ఇదంతా వెళ్తుంది.
సో వాళ్ళతో మీకు ఆ District వాళ్ళు కోఆర్డినేట్ చేయటము, కంపెనీ వాళ్ళతో కోఆర్డినేట్ చేయటం, ఇన్ఫర్మేషన్ అంతా కూడా. కాబట్టి ఇన్వైట్ చేయండి. అంటే నేను మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు ఫ్రాంచైజీ తీసుకున్నా తీసుకోకపోయినా మన అసోసియేట్ నెట్వర్క్ లో మనం బిజినెస్ చాలా మంచిగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంతకుముందేమో మంటాళ్ళు మీరు ఎక్కడ ఉన్నారు మాకు తెలియదు, మేము ఫోన్ చేస్తాము వచ్చి తీసుకెళ్ళి అన్నారు.
బట్ ఫ్రాంచైజీ ఉంటే ఏంటంటే మనకు ఒక కూర్చునేటువంటి వెసులుబాటు, కస్టమర్స్ వచ్చి కూర్చునే వెసులుబాటు ఉంటుంది కాబట్టి దాన్ని కొద్దిగా ఎఫెక్టివ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
తాడింకుల పెన్షన్ కోసం అట్ట వెళ్ళిపోతున్నారు. 2-3 సార్లు నుంచి ఈఎంఐ తెచ్చేస్తున్నారు.
తర్వాత ఈ రోజు ఇంకొక చిన్న అప్డేట్ ఏంటంటే, నాకు ఇనాయత్ అని చెప్పి బెంగళూరు నుంచి ఒక మంచి పర్సన్ ఒకళ్ళు అటాచ్ అయ్యారండి. సో ఆయన కూడా మన రియల్ బూమ్ తో జర్నీ చేయబోతా ఉన్నారు. ఆయన బేస్ వచ్చేటప్పటికి is from Anantapur అండి. సో ఆయన బెంగళూరులో కూడా మంచి ప్రాజెక్ట్స్, మంచి మార్కెటింగ్ టీమ్స్ అన్ని కూడా వారితో ఉన్నాయి కాబట్టి వారు కూడా మనతో అంటే హోప్ ఈ రోజు మీటింగ్ లో ఉన్నారు ఆయన. కాకపోతే ఏ నేమ్ తో ఉన్నారనేది నాకు ఐడియా లేదు. సో ఆయనతో కాన్సెప్ట్ మొత్తం డిస్కస్ చేసినప్పుడు చాలా ఎఫెక్టివ్ ఉందండి. నేను అనంతపూర్ లో వర్క్ చేయగలుగుతాను సార్, బెంగళూరులో కూడా నేను ఇది చేయగలుగుతాను అన్నారు. సో కర్ణాటకలో కూడా వారు ఒక లీడ్ రోల్ తీసుకోవటానికి అవకాశం ఉంది. అంటే వారితో నేను పర్సనల్ గా కలిసింది లేదు, బట్ ఏంటంటే ఆయన కొద్దిగా రియల్ ఎస్టేట్ లో యాక్టివ్ గా ఉన్నారని చెప్పి తెలిసింది. సో కాన్సెప్ట్ చెప్పినప్పుడు ఆయన కూడా కనెక్ట్ అయ్యారు. బహుశా ఆయన ఉంటే ఒకసారి హలో చెప్తారండి.
ఎందుకంటే పెళ్ళిళ్ళు
తర్వాత మీ అందరికి మరొకసారి రిక్వెస్ట్ ఏంటంటే, మన టీమ్స్ అన్నింటినీ కూడా ఎవరైతే లీడర్స్ అనుకుంటారో మీరందరూ కూడా రేపు 100% రండి గుంటూరుకి.
వచ్చేటప్పుడు పైన తగ్గించి అవన్నీ చేసి
మన లీడర్షిప్ దీనిలో ఒకరినొకరు కలుసుకుందాం. సో this all అండి. సో thank you అండి. హార్టీ welcome to Guntur. రేపు లీడర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కి తప్పకుండా అందరూ వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాండి. జై హింద్ అండి. Thank you. అవకాశం ఉంటే ఇనాయత్ గారు ఒకసారి మీరు హలో చెప్పి ఒకసారి పరిచయం చేసుకోండి.
Thank you Swami, thank you so much.
ఇక్కడ రోడ్డు రాయి కదులుతుందనుకుంటా.
Vinayak గారు,
ఇనాయత్ అండి. ఇనాయత్ గారు ఒకసారి అన్మ్యూట్ చేసుకొని మీరు మాట్లాడండి సార్, ఉండుంటే గనక.
ఇనాయత్ ఉన్న ఒక్క నిమిషం నేను చెప్తాను, ఉన్నారా లేరా అని. కనపట్లేదు సార్, ఏ పేరు మీద ఉన్నారో మరి.
వెంకటరత్నం గారు.
హలో.
వెంకటరత్నం గారు.
సుబ్బారావు గారు చెప్పండి.
నేను స్వర్ణ సుబ్బారావు. స్వర్ణ సుబ్బారావు.
అర్థమైంది, చెప్పండి
సార్, ఇప్పుడు ఒక చిన్న పర్మిషన్ మీకు.
చెప్పండి.
మీరు మీ శోభారాణి మేడం ఏలూరు నుంచి మాట్లాడతారు, పరిచయం చేసుకుని ఇప్పుడు మాట్లాడతారు. ఒక నిమిషం పర్మిషన్ ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా, మోస్ట్ welcome అండి. భలే వాళ్ళే.
రియల్మీ ఫోన్ రియల్మీ పేరుతో ఫోన్లో ఉంది.
ఆహా, ఓకే, రియల్మీ RMX 2092
Shobharani గారు ఈ రోజే వచ్చారు ఇప్పుడే.
మాట్లాడండి అమ్మా. మోస్ట్ welcome.
సార్ నమస్తే అండి.
మేడం శోభారాణి
నమస్తే
నమస్తే నమస్తే అమ్మా,
గారు.
సార్, మాది ఏలూరు అండి. నా పేరు శోభారాణి.
చెప్పండి అమ్మా.
నేను విజయవాడ హర్షిత డెవలపర్స్ లో నేను చేస్తున్నాను సార్. మా ఎండి గారు వచ్చేసి పాండురంగారావు గారు, గంగుల పాండురంగారావు గారు.
ఓ ఓకే,
సార్ అది మరి రేపు మాట్లాడుకుందాం సార్, రేపు వస్తాను నేను. వచ్చినప్పుడు వివరాలు అన్ని Sir thank you.
మోస్ట్ welcome అమ్మా. మీలాంటి వాళ్ళు వస్తే మాకు కూడా ఉపయోగం ఉంటది, ఎందుకంటే 10 మందికి చెప్పగలుగుతారు. మాకు ఏలూరులో టీం కూడా తక్కువ ఉంది, మీరు కూడా యాడ్ అయితే ఇంకా టీం ఒకరికొకరు తోడుగా ఉంటారు.
Compulsory. Compulsory sir. అయితే ఏంటంటే ఇప్పుడు నేను దీంట్లో వర్క్ తక్కువగా సార్, నేను ఒకే కంపెనీలో అదే కంపెనీలో చేస్తాను. ఎందుకంటే పాండురంగారావు గారిది గుడివాడే కాబట్టి నాకు ఎందుకంటే మీ దగ్గర అనొచ్చు అనకూడదు, ఎందుకంటే ఎండీలు చాలా మందిని ఇప్పుడు నమ్మటానికి అవకాశం లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఒక కస్టమర్ తో మనము అంటే ఎక్కువ టైం తీసుకుంటున్నాను కాదు సార్.
ఏం పర్లేదమ్మా, చెప్పండి. ఎందుకంటే మా అసోసియేట్స్ చాలా మంది ఇటువంటి బాధలు పడ్డోళ్ళు, వాళ్ళందరికీ అర్థమవుతుంది.
అవును సార్. అంటే నేనేం ఎదుర్కోలేదు, నేను కొనిపించిన అందరూ హ్యాపీ. ఎందుకంటే అలాంటి ఎండి గారు నాకు నా చేతిలో ఉన్నారు. ఆయన ద్వారానే నేను మంచిగా వెళ్ళటం జర్నీ జరుగుతుంది సార్. ఎప్పుడంటే ఇప్పుడు చాలా మంది మనకి ఎండి గారి ద్వారా చాలా మంది న్యూసెన్స్ వింటున్నాం మనం. ఒక కస్టమర్ తో మనం కొనిపిస్తున్నామంటే ఎంత వాళ్ళ ఎంత హోప్ పెట్టుకొని మనీ ఎంత సేవ్ చేసుకొని ఒక ఫ్లాట్ కొంటున్నారంటే వాళ్ళు ఎన్నో కలలతో కొంటారు. అది రిస్కులతో కూడుకున్నదైతే మాత్రం మనం డిసప్పాయింట్ అవుతాం, ప్లస్ కస్టమర్ డిస్టర్బ్ అవుతారు అనేది మనకి అలాంటి డిస్టర్బెన్స్ మనకు రాకూడదనే ఉద్దేశంతో నేను ఈ జర్నీ చేస్తాను సార్.
కరెక్ట్ అమ్మా.
హలో సార్.
చెప్పండి అమ్మా, వింటూ ఉన్నాం.
అది సార్, అంటే రేపు మాట్లాడుకుందాం సార్, రేపు వస్తాను కలుస్తాను.
తప్పకుండా తల్లి, తప్పకుండా రండి.
ఓకే.
ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా అందరికీ సమన్యాయం జరిగే రీతిగా మేము ఇక్కడ ఒకటే చెప్తాం, ఎండి ఒకరున్నారు, లేకపోతే అసోసియేట్ ఒక లెవెలు, మేనేజర్ ఒక లెవెల్ లేదమ్మా, అందరూ ఒకటే.
అవును సార్. అవును.
ఎవరు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ, ఎవరు ఎంత కష్టపడితే అన్ని రూపాయలు సంపాదించారు.
అవును సార్.
అది దీంట్లో ఉన్న బ్యూటీ.
మనీ కాదు సార్ మనకి ఇప్పుడు ఓకే మీ కంపెనీ రూల్స్ ఎట్లా ఉంటాయో మనకు తెలియదు, కానీ ఇప్పుడు మీరు ఏదన్నా నేను అగ్రి అవుతా. కాకపోతే ఏంటంటే మనకి బ్యాడ్ రాకుండా చూసుకుంటే నేను దేనికైనా నేను జర్నీ చేస్తాను.
100% అష్యూరెన్స్ ఇస్తారమ్మా. రేపు మీకు వస్తే అన్ని క్లారిటీ వస్తాయి.
Okay sir, thank you. Thank you sir.
Thank you so much and most welcome.
Thank
Thank you.
Shobharani గారు thank you.
okay, thank you. Thank you sir.
Shobharani గారు thank you madam. రేపు మీటింగ్ తప్పకుండా హాజరుకండి.
Thank you sir. Sir.
నేను కొంచెం హెల్త్ కారణాల వల్ల నేను రాలేకపోతున్నాను, ఏమనుకోవద్దు.
Okay sir. అయితే సార్
మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ మీరు
అడ్రస్ ఎక్కడ సార్?
ఆఫీస్ అడ్రస్ మీకు పంపిస్తా, మీకు
మీకు అన్ని షేర్ చేస్తారమ్మా సన్న సుబ్బారావు గారు.
ఆహాహా.
నేను షేర్ చేస్తాను మేడం.
అంటే ఇప్పుడు
మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ మీటింగ్
గుంటూరులోనేనా సార్?
లే లే
గుంటూరులోనేనా?
అయితే మనకి
గుంటూరులోనే మీకు అడ్రస్ అన్ని పెడతా మేడం మీకు.
శ్రీ చైతన్య మీరు వినే ఉంటారు. ఆయన యాదవ్, శేఖర్ యాదవ్ మీరు విన్నారా? ఆయన కూడా రావచ్చా?
మోస్ట్ welcome, తీసుకురండి అండి, అభ్యంతరం ఏం లేదు.
రావచ్చు మేడం. మీరు ఎవరున్నా తీసుకురండి, తీసుకురండి మేడం.
అంటే
మీతో ఎవరున్నా ఆ ఏజెంట్స్ ఎవరున్నా కానీ తీసుకురండి, అన్ని డౌట్స్ క్లారిఫై చేస్తారు. మీకు మీటింగ్ విన్న తర్వాత ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మన రోహిత్ గారితో మీరు పర్సనల్ గా మాట్లాడవచ్చు, మీకు అన్ని విషయాలు చెప్తారు, మీకు అన్ని క్లారిఫై చేస్తారు. ఎలాంటి డౌట్ లేకుండా మీరు మొత్తం అన్ని సందేహాలు తీర్చుకొని మీరు వెళ్ళిపోవచ్చు, ఫీల్డ్ లోకి బయటకు వెళ్ళిపోవచ్చు. ఓకేనా madam?
Okay sir, thank you, thank you sir, thank you.
Okay, thank you.
Right అమ్మా, thank you.
Hello sir,
చెప్పండి అమ్మా.
Kothupalli నుంచి రామారావు సార్ యాడ్ అయ్యారు. తను గవర్నమెంట్ టీచరు.
ఓ
సరే రామారావు సార్ మాట్లాడండి, ఇంట్రడ్యూస్ చేసుకోండి.
రామారావు గారు మోస్ట్ welcome అండి. Welcome to Real Boom family. మీరు అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి sir.
Sir, good evening all.
Very good evening అండి.
<chuckles> చాలా హ్యాపీ సార్. మంచి టీము. ఈ రియల్ బూమ్ ఆర్గనైజర్స్ అందరికి కూడా గుడ్ ఈవినింగ్. అదేవిధంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. వింటున్నాను. మొన్న కూడా ఒకరోజు జాయిన్ అయ్యాను నేను.
ఓకే,
ధనలక్ష్మి గారు మమ్మల్ని యాడ్ చేశారు. యాడ్ చేసి లింక్ పంపిస్తా ఉన్నారు.
సంతోషించాం.
చాలా యాక్టివ్గా ఎప్పటికప్పుడు మళ్ళీ విన్నారా సార్, ఎట్లా ఉన్నది ఏంటని ఎప్పటికప్పుడు మళ్ళీ అప్డేట్స్ తీసుకుంటా ఉన్నారు. అయితే మేము గవర్నమెంట్ సర్వీస్ లో ఉన్నాం. కాకపోతే ధనలక్ష్మి గారితో ఉన్నటువంటి ఇంటిమసీ మేడం గారు చెప్పడంతో యాడ్ అయ్యాను. మాకు కూడా ఇటువంటి కొంచెం ఇంట్రెస్ట్ అండి. సో తెలుసుకోవడం.
సూపర్. మీ పార్ట్ టైం అనుకోండి సార్, మీ జాబ్ టైం అయిపోయిన తర్వాత పార్ట్ టైం మీరు స్పెండ్ చేయండి.
<chuckles>
2 hours or 3 hours మీకు అవైలబిలిటీ టైం.
అదే అదే నాకే అవునవును సార్, అవును. అదే మేడం గారు చెప్పారు. ఎట్లయితే అట్లా మీ మీ అందరితో జర్నీ చేయడానికి మేము కూడా ఎగ్జైటింగ్ ఉన్నాం. <chuckles>
Very good sir, most welcome.
Thank you sir, thank you, great opportunity through Dhanalakshmi madam.
Thank you, thank you and welcome sir.
Okay.
ఖచ్చితంగా ఈ total credit goes to your madam only, Dhanalakshmi గారు.
sir సార్ మీరు ఎవరైనా ఇన్వైట్ చేయొచ్చు సార్, ఇది మన ఫ్యామిలీ.
ఓకేనమ్మా, thank you, thank you, thank you Ramarao గారు.
రత్నం గారు, స్వామి, ఒకసారి ఇనాయత్ గారు మీరుంటే ఒకసారి పరిచయం చేసుకోండి సార్. ఇనాయత్ గారు
ఆయన వేరే నేమ్ మీద ఏమైనా ఉన్నారేమో సార్.
సార్. అదే నాకు అర్థం కాలేదు సార్, నేను ఇప్పుడు ఆయన మెసేజ్ చేశాను. సో ఉన్నారు సరే. ఇంకా సార్ ఒకసారి కొత్తగా వచ్చారు కాబట్టి సరే ఒక 10 minutes
ఉన్నారా సార్? మీరు కెమెరా ఆన్ చేయకపోయినా పర్లేదు, అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి సార్. ఇనాయత్ గారు,
ఇనాయత్ గారా?
మీకు జూమ్ అన్మ్యూట్ అవుతుందో కావట్లేదు, అందువల్ల ఏమన్నా డిలే జరుగుతుందేమో.
సరే సార్, అంటే కొత్తగా వచ్చారు కాబట్టి ఒక 10 మినిట్స్ లోపు నేను జస్ట్ ఒక
అదే ఒకసారి పరిచయం చేసుకుంటే బాగుంటది అనేది మన ఉద్దేశం సార్.
అది ఓకే సార్.
రైలు తీసుకున్నారు టికెట్లు ఆటోలో రైలుకి.
నేను స్వామి నేనే కొద్దిగా కొత్తగా ఎక్కువ మెంబర్స్ వచ్చారు కాబట్టి జస్ట్ ఒక 5-10 మినిట్స్ చెప్పుకుందామా, లేదంటే ఇనాయత్ పేరు లేదు సార్. ఓకే,
చెప్పండి సార్, ఏం కాదు, పర్లేదు, ఏం కాదు, ఇంకా ఉంది, టైం ఉంది.
లేదంటే అంటే కొద్దిగా ఎక్కువ మంది ఉన్నట్టు ఉన్నారు కొత్త వారు, అందుకని జస్ట్ ఒక హెడ్సప్ ఇచ్చామనుకోండి sir.
అవును, please please go ahead sir.
Yeah thank you అండి. స్వామి నా పేరు రోహిత్ అండి, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. సో ఇదేంటంటే సార్ మన ఇది Real Boom real estate concept ఏంటంటే మనము ఒక 3 మేజర్ ఫ్యాక్టర్స్ మీద మన బిజినెస్ ఉంటుందండి. అంటే బేసిక్ పాయింట్ ఏంటంటే రియల్ ఎస్టేట్ లో చాలా డబ్బు ఉంది కాబట్టి మన real estate business whether part time గానీ ఫుల్ టైం గానీ చేసినట్టయితే మన అవసరాలకి కావాల్సినటువంటి ప్రైమరీ ఇన్కమ్ కంటే కూడా ఒక ప్యాసివ్ ఇన్కమ్ ద్వారా రియల్ ఎస్టేట్ లో ఎక్కువ మనం ఎర్న్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రియల్ ఎస్టేట్ ఎంచుకుంటున్నారు చాలా మంది. ఇది ఒకటండి. తర్వాత ఇదంతా కూడా ఏంటంటే ఒక అనార్గనైజ్డ్ సెక్టర్ గా ఉందండి. సో దీన్ని ఆర్గనైజ్ చేసేటువంటి ప్రయత్నంలో శ్రీనివాస్ నాయుడు గారు లాస్ట్ 13 ఇయర్స్ నుంచి దీన్ని ఒక చక్కగా డిజైన్ చేయడం జరిగింది. సో ఈ కాన్సెప్ట్ ఏంటంటే మేజర్ గా 3 మేజర్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏంటంటే, ఒకటి మనది ఒక స్ట్రాంగెస్ట్ అసోసియేట్ నెట్వర్క్ అండి. సో మీరు చూస్తే ఈ రోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి ఖమ్మము, వరంగల్, వనపర్తి వరకు కూడా మనం స్ప్రెడ్ అయి ఉన్నామండి. ఏపీ తెలంగాణలతో ఫస్ట్ 17,000 మంది అసోసియేట్స్ తో మన నెట్వర్క్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. రెండోది వచ్చేటప్పటికేనేమో అన్ని బిజినెసెస్ కూడా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా వాళ్ళ బిజినెసెస్ ని, రెవెన్యూస్ ని ఇంక్రీజ్ చేసుకుంటున్న పరిస్థితిలో ఉంది కాబట్టి రియల్ బూమ్ కూడా అంటే ఇండివిజువల్ గా మనం డిజిటల్ మార్కెటింగ్ చేయాలి అంటే కనుక, సార్ ఒక్క నిమిషం అండి, నా వాయిస్ వినబడుతుందండి?
వినపడుతుంది సార్, వినపడుతుంది.
ఓకే. సో అన్ని బిజినెస్ డిజిటల్ మార్కెటింగ్ ద్వారా చేసుకున్నాయి కాబట్టి ఒక ఇండివిజువల్ గా మనం డిజిటల్ మార్కెటింగ్ రియల్ ఎస్టేట్ లో చేయాలంటే కొద్దిగా ఎక్కువ కష్టం. డిజిటల్ మార్కెటింగ్ సపోర్ట్ కూడా మన అసోసియేట్స్ మనం సపోర్ట్ చేస్తా ఉన్నాం. ఇందాక రామారావు గారు అని చెప్పి వారు మాట్లాడటం జరిగింది. వారు స్కూల్ టీచర్ గాను లెక్చరర్ గాను వర్క్ చేస్తా ఉన్నారు.
రోజు చెప్పమ్మాయి వెళ్ళలేదుగా, ఈరోజు చెప్పాను.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే పార్ట్ టైమ్ గా చేద్దాం అనుకునేటువంటి వాళ్ళకి కూడా సపోర్టింగ్ సిస్టమ్ ఇక్కడ ద్వారా జరుగుతుందండి.
రోజు వచ్చి పేర్లు చెప్పిద్దా?
అంటే మీరు ఒకవేళ లీడ్ ఏదన్నా ఉండి మీరు సైట్ విజిట్ కి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా కంపెనీకి జస్ట్ ఆ లీడ్ ఇచ్చినట్టయితే కనుక మీ ఫెలో అసోసియేట్స్, కో అసోసియేట్స్ ఎవరైతే ఉంటారో వారు మీకు ఆ డీల్ క్లోజ్ చేసి పెడతారండి.
రమ్య బాబు ఎందుకు అంత టైం లేకుండా బడిలోనే ఉంటుంది?
సో దాని మీద వచ్చేటువంటి కమిషన్ ఏదైతే ఉంటో మీకు ఉంటుందండి.
7ంటికి 7 7 అవుద్ది వచ్చేసరికి.
సో ఇదొకటి. తర్వాత ఇక్కడ ఏంటి అంటే అంతా కూడా ట్రాన్స్పరెంట్
ఎట్ట మరి మన అట్లా లేదు గట్ట.
మళ్ళీ క్లాస్ ఉంటుంది వాళ్ళకి, ఎక్స్ట్రా క్లాస్ ఉంటుంది.
సిస్టమ్. మనకి జనరల్ గా మనం రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసినప్పుడు మనతో పాటు వాళ్ళు కూడా మనకి కమిషన్ ఇద్దామనేది కానీ, లేకపోతే మనం సేల్ చేసినటువంటి కంపెనీ ద్వారా మన కమిషన్ రావటం కానీ, ఇవన్నీ కూడా ఒక డిలేడ్ ప్రాసెస్ లాగా జరుగుతూ ఉంటది.
10కి వచ్చేసి వస్తారు.
తర్వాత మనం ఏదైతే చేస్తామో దానికి కమిషన్ ఇవ్వకుండా కూడా పోయేటువంటి పరిస్థితి ఉంటది. బట్ ఇక మనం ఓ 17,000 మంది 15,000 మంది మనం ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఒక ఆర్గనైజ్డ్ సిస్టమ్ గా తీసుకెళ్తున్నప్పుడు మన కమిషన్ కి భరోసా ఉంటదండి. తర్వాత ఈ డిజైన్ లో ఏంటంటే అండి, జనరల్ గా ఒక అసోసియేట్ ఎవరైనా కూడా ఒకే ఒక కంపెనీ ప్రొడక్ట్ పట్టుకొని, అంటే ఓపెన్ ప్లాట్ అవ్వచ్చు, అపార్ట్మెంట్ ప్లాట్ అవ్వచ్చు, ఒకటే పట్టుకొని తిరుగుతూ ఉంటారు. కానీ దానికి తగ్గటువంటి కస్టమర్ ని పట్టుకోవడం అనేది చాలా కష్టం. సో ఇక్కడ ఏంటంటే మనకి డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. అంటే open plots, independent houses, villas, beach resorts, commercial properties, agriculture lands, farm lands, ఇలా అన్ని సెగ్మెంట్ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన ప్రతి సెగ్మెంట్ కూడా ఆ కస్టమర్ బడ్జెట్ కి అనుకూలంగా మన దగ్గర ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
వాళ్ళ అమ్మ అన్నయ్య ఎక్కడన్నా కంపెనీలు ఎక్కడన్నా పెడితే అక్కడ ఉండంటుంది. అని ఫోన్ చేసింది. అక్కడికి వద్దు, బాబాయ్ దగ్గరికి.
కాబట్టి రియల్ బూమ్ తో అసోసియేట్ అయితే మీ కస్టమర్ ఉన్నారు అంటే గన్ షాట్ గా మీకు కమిషన్ వచ్చేటువంటి సిస్టమ్ ఉంటుంది. తర్వాత దీంట్లో ఇంకో బ్యూటీ ఏంటంటే అండి, జనరల్ గా బయట మార్కెటింగ్ స్ట్రక్చర్ లో ఎలా ఉంది అంటే మీ లీడర్స్ ఎవరైతే మిమ్మల్ని జాయిన్ చేస్తారో వాళ్ళు ఏసీ రూమ్ లో కూర్చొని పని చేయకుండా కూడా ఎక్కువ బెనిఫిట్ పొందేటువంటి అవకాశం ఉంది.
నీళ్ళు ఎక్కడన్నా తీసుకోమని అక్కడ నీళ్ళు కదా, ఆ బట్టలు సామాన్లు అన్నీ పోయినాయి. ఎవరన్నా ఎత్తుకెళ్ళిపోయారా?
కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే మీరు టీం బిల్డ్ చేసుకోండి, మీరు పని చేయండి.
చీరలు ఏం కట్టుకోలేదు.
పని చేసిన తర్వాత మీరు ఒకవేళ సమ్ రీజన్స్ వల్ల మీకు బిజినెస్ జరగకపోయినా కూడా మీరు టీం బిల్డ్ చేసినప్పుడు ఎవరు ఎక్కడ క్లోజ్ చేసినా కూడా మీకు ఆ కమిషన్ ని రావడానికి అవకాశం ఉంటది. కాబట్టి దాన్ని టీం బిల్డ్ చేసుకోవటం వల్ల పర్సంటేజ్ ఆఫ్ కమిషన్ వస్తే మీరు చేసుకున్నప్పుడు ఇంకొద్దిగా మంచిగా బిజినెస్ కమిషన్ రావడానికి మీకు అవకాశం ఉంటుంది.
కొంతమంది సబ్బు బట్టల సబ్బు అక్కడ పెట్టుకుంది.
కాబట్టి ఇక్కడ the biggest positive information కానీ లేకపోతే ఒక పాజిటివ్ ఇది కానీ ఏంటంటే ఒక 10% అంటే టోటల్ కమిషన్ లో 10% కంపెనీ హోల్డ్ చేస్తా ఉంది. ఎందుకు కంపెనీ హోల్డ్ చేస్తుందంటే ఇలా మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి కానివ్వండి, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ అప్డేట్స్ సంబంధించి కానివ్వండి, లేకపోతే ఎంప్లాయీ సపోర్ట్ కానివ్వండి, టెలికాలింగ్, బ్యాక్ ఆఫీస్ సపోర్ట్, ఇవన్నీ చేయడానికి 10% కంపెనీ అది కూడా అంత ఓపెన్ గా మెన్షన్ చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ లో మనకి ఇంత కమిషన్ వస్తుంది, దీంట్లో 10% కంపెనీ తీసి మిగతా 90% ని మార్కెటింగ్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాంట్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉందండి.
సాంబ్రాజ్యం పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి వీళ్ళ అమ్మాయిది వాళ్ళ అబ్బాయి వచ్చి మాల వేసుకున్నాడు, దేవుడి మాల, హైదరాబాద్ నుంచి వచ్చి హైదరాబాద్లో ఉంటున్నాడు.
సో ఇక్కడ ఎవ్వరూ కూడా మిమ్మల్ని దోచుకునే అంటే మీ చేసేటువంటి పరిస్థితి ఇక్కడ లేదు అనేది చాలా స్ట్రాంగ్ గా చెప్పగలుగుతాం.
అక్కడ కూడా మేకప్ అయిపోయాడు.
దాంతో పాటుగా ఇక్కడ ఎవరు ఎలా ఎదగాలి, ఎవరికి ఇన్కమ్ ఎలా వస్తుంది అంటే రెండే రెండు ఫ్యాక్టర్స్ అండి. మీ టీం బలంగా ఉండాలా, మీరు లాయల్ గా పని చేసుకుంటూ వెళ్తా ఉంటే మీకు ఆ బెనిఫిట్ ఖచ్చితంగా ఉంటుందండి. ఏ మనిషి అయినా ఈ రోజున పాకులాడుతుంది ఒకటి డబ్బు గురించి, రెండు హోదా గురించి. అంటే తన గురించి సమాజంలో గొప్పగా మాట్లాడుకోవాలా, తనకు ఒక హోదా కావాలి, తను ఒక మంచి ఉన్నతిలో కావాలని కోరుకునే ప్రతి మనిషి కూడా అదే కోరుకుంటాడు. కాబట్టి పదవి అండి, అది రాజకీయ పదవి అని కాదు. మన టీం మనం టాప్ పొజిషన్ లో సమాజంలో ఉండాలనేటువంటి ఇది ఉంటుంది కాబట్టి డబ్బు పరంగా దీంట్లో ఒక చాలా ప్లాన్డ్ గా మనం వెల్త్ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా ట్రాన్స్పరెంట్ జరుగుతుంది కాబట్టి దాంట్లో నెంబర్ 1 అండి.
దేవుడు శుభ్రంగా చూశాడు నన్ను.
2, ఇక్కడ మీరు ఎవరైతే లీడర్స్ ఉంటారో ఈ లీడర్స్ మిమ్మల్ని రికమెండ్ చేస్తానో ఉండదండి.
దీనివల్ల
మీ పనే మీ కొలమానం, మీ డబ్బులకు కానీ మీ పదవికి కానీ. సో మీరు చేసుకుంటా వెళ్తే ఇక్కడ శ్రీనివాస్ గారు, లేదంటే రత్నం గారు, లేకపోతే ముఖేష్ గారు, లేకపోతే రోహిత్, లేకపోతే జేటి రామారావు గారు, రామ్ ప్రసాద్ గారు మీరు రికమెండ్ చేసి మిమ్మల్ని మీరు బాగా అనుకూలంగా ఉంటారని మిమ్మల్ని ప్రమోట్ చేసే సిచ్యువేషన్ లేదండి. మీ పని ద్వారానే మీరు పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ నేను ఇందాక చెప్పినటువంటి పేర్లందరినీ కూడా మీరు దాటుకొని ముందుకెళ్ళొచ్చండి. అది ఎప్పుడు అంటే మీరు టీమ్స్ ఫామ్ చేసుకుంటూ మీరు మనీని కంపెనీకి రెవెన్యూ జనరేట్ చేస్తూ మీకు రెవెన్యూ జనరేట్ చేస్తూ
గుంటూరు వచ్చి అచ్చల దగ్గరికి వెళ్ళాడు. రూపురేఖలు మారిపోయింది, రంగు మళ్ళీ లేదు. చిన్నప్పుడు
వెళ్తుందంటే ఎవరు అనేది ఉంటుంది.
అచ్చాలు
సో ఇదండి.
అచ్చాలంటే
మళ్ళీ రేపు మీటింగ్ లో ఇంకొద్దిగా డీటెయిల్డ్ గా మాట్లాడుకుందాం.
మా పెద్దక్కయ్య, అదే బావ అక్కయ్య కూతురు,
కూడా
నారాయణ బావ అక్క కూతురు, పోలీసు అబ్బాయి చేసుకున్నాడు, చచ్చిపోయాడు అబ్బాయి.
Thank you sir, thank you so much Swami.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు కూడా పోలీసు ఉద్యోగమే.
ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్లకు చిన్న బ్రీఫింగ్ ఇచ్చారు. చిన్న బ్రీఫింగ్ ఏం లేదు, టోటల్ బ్రీఫింగ్ అయింది. సంతోషం, thank you so much. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్లకు కొంత అవగాహన ఏర్పడుతుంది.
ఇక లేచి ఏం పని చేయలేకపోతుంది.
రేపు మీటింగ్కి వస్తే ఇంకా బ్రహ్మాండంగా అవుతుంది.
ఇద్దరు పని మనుషులు పెట్టుకుంది. ఒకళ్ళు ఊడటానికి, ఒకళ్ళు ఉతుకుతానికి, ఒకళ్ళు వంట చేస్తానికి.
సో ఈ రోజు మీటింగ్ ను కంక్లూడ్ చేయవలసిందిగా ఒక్కసారి జేటీ రామారావు గారు వెయిట్ చేస్తున్నారు. జేటీ రామారావు గారు
సార్ నమస్కారం సార్.
నమస్తే.
చాలా సంతోషం, పెద్దలందరికీ కూడా సంతోషం సార్.
గుంటూరు ఊళ్ళోనే చేస్తున్నారు ఉద్యోగం.
ఉదయం ఉదయం నుంచి యాక్టివిటీస్ చేసుకున్న వాళ్ళందరికీ సంతోషం.
వాళ్ళు అక్కడ ఉన్నారు, ఈమెమో ఇక్కడ.
తర్వాత ఇవాళ జూమ్ మీటింగ్ లోకి వచ్చిన వాళ్ళకి సంతోషం. బట్ చిన్న విన్నపం, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, స్పష్టంగా ఒక లీడరు తమ క్యాడర్ ఎవరెవరైతే ఫ్రాంచైజీలు ఎవరెవరైతే వాళ్ళు డౌన్ ఎవరు వస్తున్నారో పేర్లు, సమ్ పేర్లు అనేది పర్ఫెక్ట్ గా ఇవ్వగలిగితే ఆ పేర్లు అటెండెన్స్ అనేది ఉంటుంది సార్. పేర్లు ఎప్పుడైతే మనం చెప్పలేకపోతున్నామో ఇది కొంచెం వీళ్ళు కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను ఇందాక పరిశీలించాను సార్, వర్షంలో కూడా మన ఆఫీస్ సంబంధించిన పెద్దలు, మన అడ్మినిస్ట్రేషన్ పెద్దలు కూడా రేపు మీటింగ్ ఎట్లా తయారు చేయాలి, ఎట్లా మనం జూమ్ రియల్ భూమిని ముందుకు తీసుకెళ్ళాలని పట్టుదలతో పనిచేస్తున్నారు. మనం ఏంటంటే అక్కడ బస్సు ఎక్కువ, అక్కడ ట్రైన్ ఎక్కువ, ఇక్కడ దిగడమే మనం చేసే పని. రెండే రెండు పనులు, అక్కడ ఎక్కడం ఇక్కడ దిగడం రెండే. కానీ వాళ్ళు మాత్రం మొత్తం ఏర్పాట్లు కానీ, సదుపాయాలు కానీ, సౌకర్యాలు కానీ ఏ రకంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి డేటా ఏ రకంగా ఇవ్వాలి, వీళ్ళని ఎలా మోటివేషన్ చేయాలి, వీళ్ళని మనం ఎలా ముందు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తున్నారు సార్. వాళ్ళ శ్రమనన్నా చూసైనా సరే మనం ఒక్కొక్కరు కొంచెం మరింత ఎక్కువ మందిని యాడ్ చేసుకుని మన టీంని బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఫ్రాంచైజీ వాళ్ళ మీద, ప్రతి టీం మీద కూడా ఉంటుంది సార్. అందువల్ల నేను మళ్ళీ ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, క్లారిటీగా ఉండండి. మీ టీంలో కమిట్మెంట్ ఇచ్చారు, ఒక నలుగురు, ఐదుగురు, 10 మంది కమిట్మెంట్ ఇచ్చినప్పుడు ఒక్కసారి మళ్ళీ పేర్లు, ఒక్కసారి పేర్లు ఎప్పుడైతే ఇవ్వగలుగుతారో కన్ఫర్మేషన్ వచ్చినట్లే సార్. ఒక్కసారి దాని మీద కూడా మీరు ఒక ప్రయత్నం చేస్తే బాగుంటుంది నా ఉద్దేశం. Thank you sir.
Thank you Ramarao sir, చాలా బాగా చెప్పారు. ఖచ్చితంగా ఎవరెవరైతే టీమ్ లీడర్స్ మేము ఇంతమంది వస్తున్నాము అని చెప్పారు, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ రాంబాబు గారు 7 అని చెప్పారు, ఆ 7 పేర్లు ఇచ్చేయండి. అదే రీతిగా బండి రామకృష్ణ గారు మేము 5 వస్తున్నాం సార్ అన్నారు, ఆ 5 పేర్లు ఇచ్చేసేయండి. అదే విధంగా రాంప్రసాద్ గారు కావచ్చు, బాలేమియా గారు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ మీరు ఆ నేమ్స్ కనుక ఇస్తే ఏ గ్రూప్ లోనైనా పెట్టండి, లేదు మాకు ఇండివిజువల్ గా పెట్టండి, ఎటువంటి అభ్యంతరం లేదు. అప్పుడు ఏమవుతుందంటే మీరు వచ్చేసరికి మీ లిస్ట్ ప్రిపేర్ చేసి ఉంటాం, సింపుల్ గా వచ్చి సైన్ చేసేసుకొని కూర్చోవచ్చు. ఎక్సెల్ లో రెడీ చేసి షీట్ మీ ముందు పెడతాం, హ్యాపీగా ఉంటుంది. సో దయచేసి వేరేలా అనుకోవద్దు, ఎందుకంటే అక్కడ వాళ్ళు అంత ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత చివరి మినిట్ లో నెంబర్ అటు ఇటు అయిందనుకో మంచిగా ఉండదు. సో మన కోసం పెట్టే మీటింగ్, ఎందుకంటే డబ్బు ఖర్చు పెట్టి మరీ ట్రైనింగ్ ఇప్పిస్తున్నాము,
ఆ క్వార్టర్స్కి అద్దె ఎంత ఇస్తారు నెలకి?
ఎంతో ఓపికతో ఈ కార్యక్రమానికి వచ్చిన జూమ్ మీటింగ్కి వచ్చినటువంటి కొత్త వారందరికీ ప్లస్ పాత వారికి కూడా కలిపి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
4,000. బాత్రూమ్ అంటారు 4,000 కాదు.
అదేవిధంగా రేపు ఈ రోజు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఈ రోజు చెప్పిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా.
డబ్బులు తీసుకోవటానికి, తీసుకుని ఇంత ముద్ద పెడతానికి ఏడుతుంది అది. నేనుంటే వాళ్ళకి ఏదో తలనొప్పి ఉందన్నమాట.